నమస్కారం, O10TV news కు స్వాగతం. 2/5/2025 తేదీన రాజధాని అమరావతి పునర్నిర్మాణం పనుల శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు వస్తున్న నేపథ్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రముఖులు, వివిఐపీలు, విఐపి మరియు ప్రజలు నగరం మీదుగా ప్రయాణిస్తున్న నేపథ్యంలో ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో శాంతి భద్రతలు మరియు ట్రాఫిక్ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మరియు బందోబస్తుకు తీసుకోవాల్సిన ఏర్పాట్ల గురించి ఈ రోజు నగర పోలీస్ కమిషనర్ కార్యాలయం నందు ఇన్ఛార్జ్ పోలీస్ కమిషనర్ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు అడ్మిన్ డీసీపీ శ్రీమతి కేజీవి సరిత ఐపీఎస్ గారి అధ్యక్షతన నగరంలోని ఇతర పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పర్యటన నేపథ్యంలో కార్యక్రమముకు విచ్చేయు ప్రముఖులు భద్రత మరియు కార్యక్రమానికి వెళ్లే రూటు మార్గాల గుండా ఏర్పాటు చేస్తున్న కట్టుదిట్టమైన భద్రత, పటిష్ట బందోబస్తు ఏర్పాట్లను, పార్కింగ్ ప్రదేశాలు మొదలగు వివరాలపై పోలీసు అధికారులతో సమీక్ష నిర్వహించి కార్యక్రమం గురించి క్షుణ్ణంగా వివరిస్తూ ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తావు లేకుండా అప్రమత్తంగా విధులు నిర్వహించాలని, కార్యక్రమానికి విచ్చేయు ప్రముఖులు మరియు ప్రజలు ప్రయాణించు అన్ని రూట్లను గురించి క్షుణ్ణంగా వివరిస్తూ బందోబస్తు ఏర్పాట్లను వివరించడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ పరంగా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు బందోబస్తు ఏర్పాట్లలో ఎక్కడ అలసత్వం ప్రదర్శించకుండా భద్రత పరంగా ఎటువంటి లోపాలు లేకుండా సంబంధిత శాఖలతో సమన్వయం చేసుకుని తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు మరియు సిబ్బందికి ఆదేశాలు జారీ చేయడంతో పాటు తగు సూచనలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీసీపీలు శ్రీమతి కేజీవి సరిత ఐపీఎస్ గారు, శ్రీ ఏబిటిఎస్ ఉదయరాణి ఐపీఎస్ గారు, శ్రీకృష్ణమూర్తి నాయుడు గారు, శ్రీ ఎస్విడి ప్రసాద్ గారు, ఏడీసీపీలు శ్రీ జి రామకృష్ణ గారు, శ్రీ ఎం రాజారావు గారు, శ్రీ కె కోటేశ్వరరావు గారు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.